ఓం. అందరికీ నమస్తే. ఈరోజు మనము ఋగ్వేదాది భాష్య భూమికలో అత తార విద్యా మూలం సంక్షేపతః అంటే ఈ యొక్క తార విద్య అనేటటువంటిది వేదములో ఉన్నది అని దయానంద మహర్షి ఈ విద్య గురించి తెలియజేస్తున్నాడు. ఇక్కడ ఒక ఋగ్వేద మంత్రం ప్రమాణం తీసుకొని చెప్తున్నాడు. యువం పేదవే పురవారమశ్వినా స్పృధాం శ్వేతం తరుతారం దువస్యతః శత్యైరుభిద్యుం పృతనాసు దుష్టరం చరకృత్య ఇంద్రమివ చర్షణీసహం. ఇది ఋగ్వేద మంత్రము. ఇక్కడ ఈ మంత్రంలో ఏం చెప్పబడుతుందో అందరూ కూడా శ్రద్ధగా వినండి. ఈ మంత్రములో తంత్రీవార్త అంటే టెలిగ్రామ్కు సంబంధించినటువంటి విషయము బోధించబడినది. అంటే మనం ఈరోజు ఫోన్లు మాట్లాడుతున్నాం కదా, ఈ యొక్క సమాచారాల గురించి ఈ వేద మంత్రంలో చెప్పబడింది. భూమి నుండి పుట్టిన ధాతువులు, కాష్టాది యంత్రములు, విద్యుత్తు వీని ప్రయోగం వలన తంత్రీవార్తలకు చెందిన విద్య సిద్ధమగును. అలాగే ధ్యావా పృథివ్యాతిక్యే నిరుక్త అను నిరుక్త ప్రమాణం వలన పార్థివ పదార్థములు విద్యుత్తు రెండును అశ్వి అనబడును. ఈ తంత్రీవార్తలకు చెందిన విద్యను పలువురు విద్వాంసులు అంగీకరింతురు. ఇందు ఉత్తమ గుణములు ఉన్నవి. అలాగే స్పృధాం శత్రువుల పరాజయమునకు తమ వీరుల యొక్క రక్షణకు ఈ విద్య యుద్ధమునర్చు రాజపురుషులకు అత్యంత హితకారి అగును. చూడండి, ఈ టెలిగ్రామ్ అనేటటువంటి ఈ విద్య కూడా ఎందుకు ఉపయోగించుకోవాలా అని కూడా ఈ మంత్రంలో చెప్పబడతా ఉంది. శత్రువుల పరాజయమునకు తమ వీరుల యొక్క రక్షణకు యుద్ధమునర్చు రాజపురుషులకు అత్యంత హితకారి అగును. ఈ టెలిగ్రామ్ అంటే ఈ వార్త, ఈ టెలిఫోన్ అనేటటువంటిది ఆ యొక్క యుద్ధం జరిగేటటువంటి సందర్భాల్లో తమ వీరులను రక్షించుకునేదానికి, అలాగే శత్రువులను పతనం చేయడానికి ఈ యొక్క టెలిగ్రామ్ అత్యంత హితకారి అగును.
ఆ తంత్రి వార్తలను గ్రహించు యంత్రము అతి శుద్ధమైన ధాతువులతో నిర్మింపబడవలెను. అంటే ఈ పృథివీలో ఉన్నటువంటి ధాతువులు, శుద్ధమైనటువంటి ధాతువులను తీసుకొని ఆ ఫోన్ తయారు చేయబడుతుంది. అంటే ఇది ఫోను తయారు చేయకముందే 160 సంవత్సరాల కిందటే దయానందుడు వేదంలో చెప్పినాడు చూడండి. అప్పుడు ఫోన్లు లేవు. మరి ఆయన వేదం చదివి ఇట్లా వేదంలో ఈ టెలిగ్రామ్ల విద్య ఉన్నది అని చెప్పినాడు. ఇప్పుడు ఫోన్లు తయారైనాయి అంతా ఒక 10-15 సంవత్సరాల కిందట అన్ని దేశం అంతా. అంటే ఈ విద్య ఇంతకు పూర్వమే ఎప్పుడో సృష్టి ఆది నుండే ఈ టెలిగ్రామ్ అనేటటువంటిది అందరూ రాజులు ఉపయోగించుకుంటున్నారు. లేకపోతే ఇప్పుడు వచ్చిన ఫోన్లు కాదు, ఇది ఎప్పటి నుంచో ఉంది ఇది. కావున ఆ విధంగా శుద్ధమైన ధాతువులతో నిర్మింపబడవలెను. దానిని విద్యుత్తుతో జోడింపవలెను. ఆ యొక్క ధాతు చేసిన తర్వాత దానికి విద్యుత్తు జోడించాలి. సర్వసేనలకు మధ్య దాని ప్రకాశము దుస్సాహసమగును. దానిని ఉల్లంఘింపవలను కాదు. అది సర్వక్రియలను నడుపుటకు పలుమారు తగి ఉండును. నానా విధములగు యంత్రములను నడుపుట వలన ఉత్తమ వ్యవహారములు అనేకములు సిద్ధించుటకు గాను విద్యుత్తును ఉత్పన్నము చేసి దానిని ఉపయోగింపవలెను. తంత్రీ యంత్రమును నిర్మించి దానిని ఉపయోగించుకొనవలెను. తంత్రి యంత్రం అంటే ఇదే ఫోన్. పరమోత్తమ వ్యవహారముల సిద్ధి కొరకును, దుష్ట శత్రువుల పరాజయము కొరకు, శ్రేష్ఠ పురుషుల విజయం కొరకు తంత్రీ విద్య సిద్ధపరచుకొనవలెను. చూడండి, ఇక్కడ ఈ యొక్క ఫోన్ అనేది పరమ ఉత్తమ వ్యవహారములు సిద్ధించుటకు ఈ ఫోన్తో మనం ఉపయోగించుకోవాలా, ఉత్తమ వ్యవహారాలు నడపాలా. అటువంటి ఫోన్ను మనం ఎట్లా పడితే అట్లా ఉపయోగించుకుంటున్నారు. చాలా ఇది తప్పు. ఈ విద్యను మనం ఎందుకు పరమేశ్వరుడు ఇచ్చాడు? దీంతో పరమ ఉత్తమ వ్యవహారములు సిద్ధింపజేయుటకు, అలాగే యుద్ధములో దుష్టశత్రువుల యొక్క నాశనం కోసం దీన్ని ఉపయోగించుకోవాలంటే ఈ విద్యను. ఈ ఫోన్ కనిపెట్టడం అనేది ఊరికే టైంపాస్ కాదు ఫోను. అందరూ దీన్ని టైంపాస్కు వాడుకుంటున్నారు, మంచిది కాదు ఇది ఫోన్. ఇప్పుడు మేము చేస్తున్నాం చూడండి ఫోన్ను, వేదమును ప్రచారం చేస్తున్నాం ఈ ఫోన్ ద్వారా, యూట్యూబ్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా. ఇటువంటి ఉత్తమ వ్యవహారాలు నడపాలా ఈ టెలిగ్రామ్ ద్వారా, ఫోన్ ద్వారా, ఈ యంత్రం ద్వారా. అర్థమవుతుందా?
ఈ తంత్రీయ యంత్రము యుద్ధాది కార్యముల యందు సైనికులకు అత్యంత ఉపకారకమగును. ఆ యొక్క యుద్ధములలో దీన్ని ఉపయోగించాలని పరమాత్ముడు ఎక్కువగా చెప్తున్నాడు. ఎందుకు? అక్కడ యుద్ధములో సైనికులకు ఈ టెలిఫ్రామ్ ఉన్నదనుకోండి, ఏదైనా వాళ్ళకు ఆపద వచ్చిన వెంటనే కనెక్షన్ ఇస్తే వెంటనే ఏదన్నా ఇంకా కొన్ని అస్త్రాలు శస్త్రాలు పంపించడానికి ఈజీ అవుతుంది. అందుకోసం అక్కడ ఇది అత్యంత ఉపకారకమగును. అటువంటి చోట ఈ ఫోన్ యొక్క ఉపకారం ఎక్కువ ఉంటుంది. ఇక సమీపమునను దూరమున ఉండు పదార్థములను సూర్యుడు ప్రకాశింపచేయునట్లు తంత్రి యంత్రము కూడా సమీపమునను దూరమునందును జరుగు వ్యవహారములను ప్రకటింపగలదు. చూడండి, ఎక్కడో అమెరికాలో జరిగిన విషయాలు మనం తెలుసుకుంటున్నాం. ఇక్కడ జరిగినటువంటి యూట్యూబ్ ద్వారా వీడియో అమెరికాలో చూస్తున్నారు. ఇదంతా జరుగుతుంది అని ఆయన చెప్తున్నాడు. వేదంలో ఉంది ఇది. ఈ విద్య ఇది సొంతంగా ఎవరు కనిపెట్టినది కాదు, చైనా కాదు, సింగపూర్ కాదు, ఎవరు కాదు, వేద మంత్రాల్లో ఉంది కాబట్టే ఈ దీన్ని ఆధారంగా చేసుకొని ఈ టెలిఫోన్ తయారు చేయబడింది. కావున ఈ యంత్రం అనేది పూర్వము వర్ణించినటువంటి అశ్వి గుణముల వలననే సిద్ధించును. అంటే ఈ ఫోన్ తయారు కావాలంటే అశ్వి గుణములు, ఇక్కడ అశ్వి అంటే ఏం చెప్పింది? పార్థివ పదార్థములు, విద్యుత్తు, ఇది ఉండాలి. అంటే భూమి నుండి పుట్టినటువంటి ధాతువులు, కాష్టాది యంత్రములు, విద్యుత్తు, ఈ మూడింటి చేత, ఈ మూడింటికి అశ్వి అని పేరు. ఈ మూడింటి చేతనే ఈ ఫోన్ తయారు చేయబడుతుంది. అంటే భూమి నుండి ధాతువులు తీసుకొని అలాగే దాంట్లో ఒక యంత్రములాగా చేసి దానికి విద్యుత్తు జోడించాలి. అప్పుడు ఈ టెలిగ్రామ్ అనేది తయారవుతుంది యంత్రం. ప్రయత్నపూర్వకంగా దీనిని కనిపెట్టి ఉపయోగించుకొనవలెను. దీన్ని కూడా ప్రయత్నం చేసి కనిపెట్టి ఉపయోగించుకోవాలి. అందరూ సైంటిస్టులు అక్కడ ఫోన్ కనిపెట్టే వాళ్ళంతా ఈ విధంగా కనిపెడుతున్నారు, ఒక యంత్రం తయారు చేస్తున్నారు. అప్డేట్ అవుతున్నాయి రోజు రోజుకు ఫోన్లు కూడా. ఈ మంత్రమునందును క్రియాప్రయోగమున ప్రథమ పురుష స్థానమున మధ్యమ పురుష ప్రయోగము చేయబడినది. ఈ విధంగా ఈ తంత్రీ విద్య అనేది వేదములో ఉన్నది అనే విషయంగా దయానంద మహర్షి ఋగ్వేదాది భాష్యభూమికలో తెలియజేశాడు. ఓం తత్సత్.